నమస్తే, welcome to our channel. Telugu Desam party అంటేనే కార్యకర్తలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఓ కార్యకర్త క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఆయనకు వీడియో కాల్ చేసి కూడా మాట్లాడడం జరిగింది. మరి మొత్తానికి ఈ విషయం గురించి వైసీపీ శ్రేణుల్లో పెద్ద చర్చ నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఏం చర్చ నడుస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు ఓ కార్యకర్త క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే ఆయనకి ఫోన్ వీడియో కాల్ చేసి మాట్లాడి ఆయన్ను ఓదార్చడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు మరి ఈ అంశం గురించి వైసీపీ శ్రేణుల్లో పెద్ద చర్చ నడుస్తున్నట్టుగా జరుగుతుంది. మరి మొన్న ఈ మధ్య రెంటపాళ్ల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన కారు కింద ఒక కార్యకర్త చనిపోవడం జరిగిందో, ఈ ఇష్యూ అంటే ఈ సంఘటన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి, కార్యకర్తలు అంటే కారు కింద నలిపేయడం కాదు, వారికి భరోసా కల్పించడం, వారికి అండగా నిలబడడం, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి అంటూ సొంత శ్రేణులే వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నారంట. మరి మీరేమంటారు? చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కార్యకర్తలకి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుందో మన అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు వైసీపీ శ్రేణుల భావోద్వేగంలో అర్థం ఉందంటారా, ఏమంటారు మీరు?
ఒక నాయకుడు కార్యకర్త నుంచి తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మీరు అన్నమాట ప్రకారం చూస్తుంటే. ఇది చాలా దురదృష్టకరమైన విషయం ఆ పార్టీకి. ఇది మొదటగా చెప్పుకునే విషయం. ఇక రెండోది, మీరే అంటున్నారు కార్యకర్తలకి అధిక ప్రాధాన్యం ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. నిజమే, దేశంలోనే ఇంత బలమైన కార్యకర్తల సపోర్ట్ ఉండే పార్టీ ఇంకోటి లేదు, అది వాస్తవం. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎనభై రెండులో ఈ రోజు వరకు కూడా పార్టీకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా నిలబడిన దీక్షతో పనిచేసే కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక మీరు అన్నట్టుగా ఒక అభిమాని కోసం వీడియో కాల్ చేశారు బాబు గారు, ఆయన యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారంటున్నారు. నిజమే, ఆయన వచ్చేసి క్యాన్సర్ పేషెంట్. ఆయన చివరి కోరిక ఏంటంటే ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని చూడాలని ఆకాంక్ష. అది నెరవేరింది అనుకోకుండా అదృష్టవశాత్తు. ఆ కోరిక ఎలా తీరిందంటే వీడియో కాల్ ద్వారా ఈయన మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళ అబ్బాయికి కూడా ధైర్యం చెప్పి, అలాగే ఆ రియంబర్స్మెంట్ ఏదైతే మెడికల్కి సంబంధించి ఖర్చులైనాయో అవన్నీ రియంబర్స్మెంట్ చేస్తాను బాబు, అవన్నీ నాకు పంపించు, నేను చూసుకుంటానన్నారు. ఇంకంతకంటే ఏం కావాలి? ఒక్క కార్యకర్తకి ఇంతకంటే భరోసా ఏముంటుంది? అదే అంటున్నాను, క్రమశిక్షణ గల కార్యకర్తలకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రోజున ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వరకు ఎక్కడా కూడా కార్యకర్తలను ఎప్పుడు అలక్ష్యం చేయలేదు, నిర్లక్ష్యం చేయలేదు. అది ఎప్పుడు కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ విషయంలో మనం ఇంకోటి మనం ఇక్కడ అనుకోకుండా చెప్పాల్సిన విషయం ఏంటంటే, సందర్భం కాబట్టి మనం ఎలా ఈ రోజున వీడియో కాల్లో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకోవడం గురించి బాబు గారిని మనం ఏదో కొత్తగా వింటున్నట్టు అనుకుంటున్నాం, కాదు, ఇది చాలా పాత విషయమే. ఎలా అంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. అప్పట్లోనే టెలిఫోనే ఉండేది, అప్పుడు ఇలాంటి వీడియో కాల్స్ ఇట్లా లేవు. ఆ రోజుల్లోనే ప్రజలతో ముఖాముఖి అని చెప్పేసి ఫోన్ కాల్స్ ద్వారా ఆ ప్రజల సమస్యలను తెలుసుకుని అప్పటికప్పుడు ఆ సమస్యల పరిష్కారానికి చొరవ చూపిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఒక చంద్రబాబు నాయుడు మాత్రమే. అప్పట్లో ఎవరికి కూడా ఇది ఈ ఇలాంటి ఒక పని చేయొచ్చు, అలాగే ప్రజల సమస్యలు నేరుగా వినొచ్చు అని ఆ ఆలోచనే లేదు. అలాంటి ఆలోచన లేని రోజుల్లోనే, అలాగే ఇదే చెప్తున్నా, బాబు గారు ఎప్పుడు కూడా మిగతా రాజకీయ నాయకుల కంటే ఓ పది అడుగులు ముందే ఉంటాడు. ఆయన ఉన్నాడు కాబట్టి, ఆ ఆ దూరదృష్టి ఉంది కాబట్టి, ఆ దార్శనికుడు కాబట్టి ఇవాళ హైదరాబాద్ని ఇలా ఈ డెవలప్మెంట్ కానివ్వండి, అలాగే దేశంలోనే మీకు ఎక్కడైనా సరే ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా మనం ఇవాళ మాట్లాడుకోవాల్సి వస్తే, ఒక అభివృద్ధి కాముకుడిగా మాట్లాడుకోవస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తాం. ఇప్పుడు ఇంకా మీరు అడిగిన మూడో ప్రశ్న సమాధానం ఏంటంటే, అలా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి వైసీపీని ఆ నాయకుడిని. నిజమే, ఆయనేమో జగన్మోహన్ రెడ్డి తలలు తీసే ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు గారు తలల రాతలు మార్చే ముఖ్యమంత్రి అని ఈ రోజున జనంలో చర్చ మొదలైంది. ఈయన తలరాతలు మార్చే ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి తలలు తీసే ముఖ్యమంత్రిగా. అంటే విధ్వంసానికి అభివృద్ధికి ఉన్న తేడా అనమాట. సో విధ్వంసకర పాలన చూశారు, ఇప్పుడు అభివృద్ధిని చూస్తున్నారు
జగన్మోహన్ రెడ్డి ఇటీవల కూడా ఈసారి జగన్ టూ పాయింట్ ఫైవ్ వస్తుంది, మనమే అధికారంలోకి వస్తాము, కార్యకర్తలకు వేరేగా ఉంటుంది ఈసారి అన్నారు. మరి రెంటపాళ్లలో ఈ ఘటన గురించి అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాఖలాలే లేవు, ఏమంటారు అసలు?
ప్రజలు. టూ పాయింట్ ఓ అనగానే జనాలు వెనక్కి తిరిగి చాలామంది మాట్లాడిందంటే పాయింట్ ఫైవ్ కవర్లు అన్నారు. సో అందుకనే ఆల్రెడీ ఎద్దేవా చేస్తున్నారు. ఇంకా ఆయన ఆయన మార్చుకోవాలని పద్ధతిని. ఇంకే ఏది పెట్టినా ఆయన ఒక పేరు పెట్టుకోవడానికి కాదు తప్పితే దాన్ని ఆచరించడానికి కాదు. ఎక్కడైనా సరే ఏదో ఒకటి మాట్లాడతాడు, దాన్ని ఏ రోజు ఆచరించలేదు. నాకు ఫోన్ లేదంటాడు ఒకసారి, నాకు ఫోన్ ఉందంటాడు ఇంకోసారి, మీరు మాట్లాడండి మీకు సమస్యలు పరిష్కారం చేస్తాను. అలాగా ఎప్పుడు కూడా ఒకదాని కూడా పొంతన ఉండదు. సో అందువల్ల ఈ రెంటపాళ్ల రెంటపాళ్ల విషయమే తీసుకుంటే అక్కడ ఎలాంటి మెసేజ్ పోయింది ఇవాళ ప్రజల్లోకి? ఆ నిర్దాక్షిణ్యంగా ఒక వ్యక్తిని కారు కింద తొక్కి చేసిన సంఘటన ఇవాళ అందరిలోని. అలాగే అక్కడ ఆ రోజున అక్కడితో ఆగిందా, రఫా రఫా అనే ఫ్లెక్సీలు పెట్టించి దాని గురించి కూడా ఇప్పుడు నడుస్తుంది కదా ఆల్రెడీ అన్నాబత్తుల ఇంకా అలాగే కొంతమంది ఇంకా వీళ్ళందరినీ కూడా వాళ్ళకి విచారణ మొదలైంది, వాళ్ళందరినీ పిలిపించారు. అసలు ఆ ఫ్లెక్సీలు ఎవరు తయారు చేయించారు, అసలు అక్కడ మీరు అనుమతి లేకుండా మీరు ఎలాగా అక్కడికి వచ్చారు, అంతమంది అనుచర గణాన్ని ఎలాగ వచ్చారు, వచ్చింది సరే వచ్చిన తర్వాత మీరు ఎందుకు విధ్వంసం సృష్టించారు, ఎన్ని పబ్లిక్ ఆస్తుల్ని మీరు విధ్వంసం చేయడానికి విధ్వంసం చేయడానికి కారణమయ్యారు, ఇవన్నీ సమాధానాలు వాళ్ళ నుంచి రాబడుతున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా అరాచకం చేశారు ఐదేళ్లు. ఇక్కడ ప్రతిపక్షంలో ఉండి కూడా ఇంకా అదే పద్ధతిని కొనసాగిస్తున్నారు. కానీ ఈ ఆటలు సాగకుండా చూసే బాధ్యత ప్రభుత్వాన్ని, చట్టాన్ని.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడైనా సరే కార్యకర్తల మాట అధిష్టానం వింటుంది, ఆ బాబు గారు కానివ్వండి, అప్పట్లో రామారావు గారు కానివ్వండి అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మరి వైసీపీ శ్రేణులు ఏదైతే చెప్తున్నారో తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వింటారంటారా? ఈ సూచనలన్నీ కూడా పాటిస్తారంటారా?
ఆయన అధికారంలో ఉన్నంతసేపు కార్యకర్తల దగ్గర, కార్యకర్తలు ఏంటంటే అసలు ఎమ్మెల్యేలనే ఆయన అనుమతించలేదు కలవటానికి. మీరు కార్యకర్తల దాకా మాట్లాడతారు ఇంక ఇప్పుడు. అసలు ఆయన అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఎప్పుడైనా సరే ఎమ్మెల్యేలు వెళ్ళి ధైర్యంగా ఆయన దగ్గర కూర్చుని సమస్యల గురించి మాట్లాడిన సందర్భం ఎప్పుడైనా ఎక్కడైనా ఏ న్యూస్లైనా విన్నారా, చూసారా? లేదు. ఇంక దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, అక్కడ నాయకులకి ఎమ్మెల్యేలకి మంత్రులకే లేనిది కార్యకర్తలు ఎక్కడి నుంచి వస్తే రాదు. కార్యకర్తలు ఎంతసేపు ఆయన ఏం చేస్తారంటే ఉద్వేగభరితమైన విషయాల్ని వాళ్ళకి నూరు పోసి వాళ్ళని ఒక రకమైన మాన్యువల్కి తీసుకెళ్ళిపోయి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా విధ్వంసం సృష్టించి ఆ రకంగా తను పబ్బం గడుపుకుంటా పార్టీ నడిపించుకుంటూ రావటం తప్పితే కార్యకర్తల మేలు కోసమో లేదా కార్యకర్తల కోసమో పనిచేసే పార్టీ కాదు, పార్టీ నాయకుడు కాదు.
మీరు అన్నట్టుగానే రెంటపాళ్ల పర్యటనలో కార్యకర్తలు ఏదైతే రప్ప రప్ప నరుకుతామని పోస్టర్లు పెట్టారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే ఒక పార్టీ అధినాయకుడు అయ్యి కార్యకర్తలు ఎప్పుడైనా సరే ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు వాటిని ఖండించకుండా సమర్థించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
నాయకుడికే క్రమశిక్షణ లేదు. ఆయనే అవినీతి చేసి ఎన్నో ముప్పై రెండు కేసుల్లో ఇవాళ విచారణ ఎదుర్కొంటున్న వ్యక్తి. ఏ విధంగా చూసుకున్నా అతని బాల్యం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అడుగడుగునా అతనికి ఎన్నెన్ని ఇలాంటి మచ్చలు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చాడు అనేది అందరూ పబ్లిక్ అంతా తెలుసు. అందువల్ల ఆ విధమైన నాయకుడికి కింద పనిచేసే కార్యకర్తలు అంతకంటే అలా మించే ఉన్నారు. కాబట్టి ఇవాళ రఫా రఫా అనే ఫ్లెక్సీలు కానీ, లేకపోతే ఈ గంజాయి అలాగే మత్తు పదార్థాలు సరఫరా చేసి దాని నుంచి ఈజీ మనీ సంపాదించుకోవడం కానీ, మద్య మాఫియాలో కానీ, ఇలాగ వీళ్ళు దాని మీద అంటే చీకటి సామ్రాజ్యంలో, మాఫియా సామ్రాజ్యంలో కార్యకర్తలతో సహా అందరినీ ఇవాళ లాక్కు రాగలిగారంటే వైసీపీ పార్టీ వాళ్ళ మనోభావాలు అలాంటివి, వాళ్ళ ఆలోచన విధానం అలాంటిది.
మరి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మాట వింటుంది, కార్యకర్తలకు భరోసాగా అండగా నిలుస్తుంది. మరి ఆ ధోరణి వైసీపీలో ఉండదు. ఎప్పుడు కూడా కార్యకర్తల మాట జగన్మోహన్ రెడ్డి వినరని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.